మీరు అన్నది నిజం. లవ్ స్టోరీ పైన మీ అందరికీ కనిపించేది, డెప్త్ వేరే ఉంది సార్ సినిమాలో.
Kaala Bhairava గారు, Kaala Bhairava గారు sir, Colour Photo one of my favourite albums అది.
Sir,
ఇప్పుడు కూడా పాటలు అప్పుడప్పుడు వింటూ ఉంటాను నేను.
thank you అండి. Thank you
in fact background score కూడా. మీ combination it is coming back అంటే రియల్లీ ఎక్సైటెడ్. అంటే చాలా తక్కువ కనిపిస్తారు మీడియాలో కూడా, సినిమాలు కూడా తక్కువ చేస్తారు, ఎందుకో నాకు తెలీదు.
sir. వచ్చినాయి కదండి, చేస్తా. మంచి
Grossly under utilizing your talent industry, అది సింగర్ కానీ మ్యూజిక్ డైరెక్టర్గా కూడా.
అండర్. అదే sir. Sir, thank you for your kind word sir. Under utilizing తెలియదండి, ఎందుకంటే ఎవరికైనా సరే మన దగ్గర వచ్చే ఆపర్చునిటీస్ బట్టే అన్నీ కలిసి వస్తే మనం షైన్ అయ్యే అవకాశం వస్తుందండి. బట్ నాకు ఖచ్చితంగా still a long way to go కదా సార్. సో నాకు కూడా ఇంకా చాలా టైం ఉంది, ఇంకా ఎన్నో చేయాలి. So I think I'm hoping that I will do much much more and better and better sir.
yeah, In fact triple ఆర్లో కూడా Naatu Naatu, you are also part of Oscar song అది.
Sir,
And Komaram Bheemudu my favourite. ఒక Intense రెండరింగ్తో next level తీసుకెళ్లారు ఆ సీన్ని.
sir, thank you sir. Thank you so much sir.
And next అందరూ అడిగే క్వశ్చన్ ఇది, మహేశ్ బాబు గారి సినిమాలో ఏంటి, అందులో కూడా మీ టచ్ ఉంటే బాగుండదని కోరుకుంటున్నారు అందరూ.
Sir sir అంటే ఖచ్చితంగా అంటే నాన్న రికార్డింగ్స్ మహేశ్ బాబు గారి సారీ అండి, మహేశ్ బాబు గారి సినిమానే కాదండి, ఆ నాన్నగారి సినిమాలు అన్నింటిలోనూ ఆయన ఏమైనా వర్క్ ఉంటే ఇప్పటికీ కూడా నాకు వర్క్ అసైన్ చేస్తూ ఉంటారు సార్. నా బాధ్యత అంటే పార్ట్ ఆఫ్ రికార్డింగ్ సెషన్స్ అండి. సో ఈ సినిమాలో కూడా నెమ్మదిగా మ్యూజిక్ వర్క్స్ కూడా మొదలైనయండి. సో అది కూడా చేస్తున్నాం.
లుకింగ్ ఫార్వర్డ్ అండి.
Thank you so much sir.
మీరు ఎన్ని చెప్పినా సరే అండర్ యూటిలైజ్ చేస్తున్నారని చెప్పే ఇండస్ట్రీ అన్నారు కదా, I still stick to it.
Sir, sir.
Vishwa గారు సార్, మీరే చాలా ఫ్రాంక్గా ఒప్పుకుంటారు పీపుల్ మీడియా గురించి అది మాట్లాడుతున్నారు ఇది మాట్లాడుతున్నారని. But the best part is మిరాయికి అయితే ఏంటి, ఇప్పుడు ఈ సినిమాకి అయితే ఏంటి, you have been using that words controlled budget. అంటే అది కొంచెం ఎలాబరేట్ చేయగలుగుతారా? What you achieved for Mirai is already in public domain. అసలు ఏంటి ఈ సినిమాకి కంట్రోల్డ్ బడ్జెట్ అంటే ఏంటి మీనింగ్?
అంటే బేసిక్గా అంటే నెగిటివ్గా కాకుండా అంటే దీన్ని పాజిటివ్గా తీసుకోండి. జనరల్ కాంబినేషన్స్ మీద వెళ్ళిపోతుంటారు. సో ఆ కాంబినేషన్కి ఒక బడ్జెట్ ఉంటుంది, ఆ బడ్జెట్కు కాంబినేషన్కి ఒక ఓటీటీ వాల్యూ ఉంటుంది, థియేటర్ వాల్యూ ఉంటుంది. దాని ప్రకారం మీ పిక్ ఏ స్టోరీ చేసేటప్పుడు చాలాసార్లు మాట్లాడినాను. అంటే ఒక నెక్సెస్ ఉంటుంది, దానివల్ల కాస్ట్ అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్తుంది.
కాంబినేషన్ ఉన్న చోట కొంచెం కాస్ట్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయినా రికవరీ ఉంటుంది. బట్ డే వన్ కాంబినేషన్కి ఒక బడ్జెట్ లేనప్పుడు ఒక కంటెంట్ ఒక స్పాన్ డెలివర్ చేయాలంటే how you plan అన్నది ఉంటుందండి. అంటే ఈ సినిమాలో you can compare with any large commercial movie, దానికి ఉన్న స్పాన్ ఉంది, దానికి ఉన్న ఎలిమెంట్స్ ఉన్నాయి. అది కూడా we could deliver in a very moderate budget. అది అంటే most of the time before movie if you can recover it's good అంటారు. So we're recovering before the release.
So I believe this is the last release for this year అనుకుంటా.